జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులతో చెబుతూ ఉన్నారు, ఓ మహర్షులారా, ప్రయాణానికి సిద్ధమైనటువంటి శ్రీకృష్ణ భగవానుడిని కుంతీదేవి ఈ రకంగా ప్రార్థన చేస్తోంది. కృష్ణ, హో శ్రీమన్నారాయణ, నీ దర్శనము భవసాగరాన్ని తొలగిస్తుంది కదా కృష్ణ. కానీ కొంతమందేమో కేవలము ధనార్జనలోనే ఉండి ధనము చేత, విద్య చేత, గొప్ప వంశానికి చెందినమనేటటువంటి భావన అహంకారముల చేత, మేమే గొప్ప వాళ్ళము అనేటటువంటి అహంకారము చేత నిన్ను తెలుసుకోలేకపోతున్నారు కృష్ణ. హో కృష్ణ, నిన్ను నమ్ముకున్నటువంటి వారికి వేరే ధనం అవసరము లేదయ్యా. నువ్వే ధనము, నువ్వే పరమధనము. నమో కించన విత్తాయ ఆత్మారామాయ శాంతాయ కైవల్యపతయే నమః. హో శ్రీమన్నారాయణ, కామక్రోధాదులు లేనటువంటి వాడివి నువ్వు, ఆకలి దప్పులు లేనటువంటి వాడివి నువ్వు, శోకము మోహము లేనటువంటి వాడివి నువ్వు, జనన మరణాలు లేనటువంటి వాడివి నువ్వు. హో కృష్ణ, దేనినో అనుభవించాలి అనేటటువంటి అవసరమే లేనటువంటి వాడివి నువ్వు. హో కృష్ణ, ప్రకృతి సంబంధమే లేనటువంటి వాడివి నువ్వు. హో కృష్ణ, మోక్షాన్ని ప్రసాదించగలిగేటటువంటి వాడివి నువ్వు మాత్రమే.
హో కృష్ణ, కాలం ఈశానం అనాది నిధనం విభుం, బ్రహ్మాదులని కూడా ఆధీనములో పెట్టుకుని పెట్టుకున్నటువంటి కాలస్వరూపుడివి నువ్వు కదా. హో కృష్ణ, సర్వాన్ని నియమించేటటువంటి వాడివి నువ్వు కదా. హో కృష్ణ, సమం చరంతం సర్వత్ర భూతానాం, అందరి మీద సమభావము కలిగినటువంటి వాడివి నువ్వు కదా. హో కృష్ణ, ఒకరి మీద పక్షపాతము, ఒకరి మీద దయ లేకపోవటము అనేటటువంటిది లేనటువంటి వాడివి నువ్వు కదా. హో కృష్ణ, ఎవరెవరు వారి వారి కర్మానుసారముగా సుఖ దుఃఖాలని అనుభవింపచేస్తూ ఉండేటటువంటి వ్యవస్థను చేసినటువంటి వాడివి నువ్వు కదా. హో కృష్ణ, నువ్వు చేసేటటువంటి పనులలో ఆశ్చర్యకరమైనటువంటి లీలలలో రహస్యాన్ని ఎవ్వరూ గుర్తించలేరు కదా కృష్ణ. హో కృష్ణ, నువ్వు ఎన్నోసార్లు తిర్యక్ జంతువుల రూపంలో వచ్చావు కదా తండ్రి. ఎన్నోసార్లు నృ నరుల రూపములో వచ్చావు కదా తండ్రి. హో కృష్ణ, మమ్ములందరినీ కాపాడటం కోసం ఋషి ఋషుల రూపములో వచ్చావు. యాదహాసు జల రూపములలో జల జంతువుల రూపములలో కూడా వచ్చావు కదా తండ్రి. కృష్ణ, అత్యంత విడంబనం, నీ యొక్క అవతారములు, నీ యొక్క చేష్టితములు, నీ యొక్క దివ్య మంగళ విగ్రహము అన్నీ ఆశ్చర్యకరమే కదా తండ్రి. హో కృష్ణ, అవన్నీ కూడా మాకు ఆలంబనమయ్యా. నీ లీలలన్నీ కూడా మాకు ఓదార్పునిస్తూ ఉంటాయి తండ్రి. హో శ్రీమన్నారాయణ, నువ్వు చేసినటువంటి ఒక్క లీల మాత్రము, ఒక్క పని మాత్రము నాకు ఇప్పటికీ జ్ఞాపకం ఉంది కృష్ణ అంటూ ఒక లీలను, ఒక స్వామి యొక్క దివ్యమైనటువంటి చేష్టితమును పదే పదే కుంతీదేవి మనస్సులో స్మరిస్తూ స్మరిస్తూ ఉంటూ ఉంది కనుక ఇప్పుడు కృష్ణ భగవానుడితోని అదే చెప్పబోతోంది. ఆ లీల ఏమిటో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.